Securities and Exchange Board of India board సమావేశం జూన్ 18, 2025 సారాంశం. ఈ వీడియోలో Securities and Exchange Board of India June 18, 2025న జరిగిన 210వ బోర్డు సమావేశంలో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలను తెలుగులో వివరిస్తాము. ఈ సమావేశం భారతీయ సెక్యూరిటీస్ మార్కెట్ను బలోపేతం చేయడానికి మరియు is of business మెరుగుపరచడానికి అనేక సంస్కరణలను ఆమోదించింది. Securities and Exchange Board of India board సమావేశం గురించి సాధారణ అవగాహన. Securities and Exchange Board of India అనేది భారతదేశంలోని సెక్యూరిటీస్ మరియు కమోడిటీ మార్కెట్లను నియంత్రించే సంస్థ. ఇది 1992లో స్థాపించబడింది మరియు దాని ప్రధాన లక్ష్యం పెట్టుబడిదారుల హితాలను రక్షించడం, మార్కెట్ అభివృద్ధిని ప్రోత్సహించడం మరియు నియంత్రణను నిర్ధారించడం. జూన్ 18, 2025న జరిగిన బోర్డు సమావేశంలో Securities and Exchange Board of India కొత్త సంస్కరణలను ఆమోదించింది. ఇవి స్టార్టప్లు, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ FPIs మరియు ఇతర మార్కెట్ భాగస్వాములకు ప్రయోజనం చేకూర్చేలా రూపొందించబడ్డాయి. ఈ సమావేశంలో చర్చించిన ముఖ్యమైన అంశాలను ఒక్కొక్కటిగా వివరిస్తాము. స్టార్టప్ స్థాపకుల కోసం ESOP నిబంధనలు. స్టార్టప్ స్థాపకులకు employee stock option plan ESOP నిబంధనలపై Securities and Exchange Board of India కొత్త స్పష్టతను తీసుకొచ్చింది. స్టార్టప్లు తమ స్థాపకులకు ఇచ్చే ఏసోప్లు company IPO, initial public offering కు ముందు లేదా తర్వాత ఎలా వినియోగించబడతాయనే దానిపై స్పష్టమైన నియమాలు లేవు. ఈ సమావేశంలో Securities and Exchange Board of India ఈ క్రింది నిర్ణయాలను తీసుకుంది. స్థాపకులు ఐపీఓకు ముందు డ్రాఫ్ట్ రెడ్ హెర్రింగ్ ప్రాస్పెక్టస్ DRHP దాఖలు చేసే సమయానికి కనీసం ఒక సంవత్సరం ముందులు మంజూరు చేయబడి ఉంటే, వారు ఆ ఏసోప్లను ఐపీఓ తర్వాత కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ నియమం స్టార్టప్ స్థాపకులకు తమ వాటాలను కాపాడుకోవడంలో సహాయపడుతుంది, ఎందుకంటే కంపెనీలు బయటి పెట్టుబడిదారుల నుండి నిధులను సేకరించినప్పుడు స్థాపకుల వాటా తరచుగా తగ్గపోతుంది. ఈ సంస్కరణ స్టార్టప్ ఇకోసిస్టమ్ను బలోపేతం చేస్తుందని, స్థాపకులకు ఎక్కువ ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ప్రభావం. ఈ నియమం ద్వారా స్టార్టప్ స్థాపకులు తమ కంపెనీలలో ఎక్కువ వాటాను నిలుపుకోవడానికి మరియు దీర్ఘకాలిక ఆర్థిక ప్రయోజనాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది భారతదేశంలో స్టార్టప్లకు మరింత ఆకర్షణీయమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. Public sector enterprises PSUs delisting. Public sector enterprises PSUs delisting ప్రక్రియను సులభతరం చేయడానికి Securities and Exchange Board of India కొత్త ప్రతిపాదనలను ఆమోదించింది. ఈ సంస్కరణ ప్రభుత్వం లేదా ప్రమోటర్ గ్రూప్ కనీసం 90% వాటాను కలిగి ఉన్నకు వర్తిస్తుంది.
Securities and Exchange Board of India May 2025లో ఒక చర్చా పత్రాన్ని విడుదల చేసింది. ఇందులో PSU డీలిస్టింగ్ కోసం ఒక కార్వవుట్ మెకానిజంను ప్రతిపాదించింది. ఈ నియమం ద్వారా అటువంటి కంపెనీలు స్టాక్ ఎక్స్చేంజీల నుండి సులభంగా డీలిస్ట్ చేయబడవచ్చు. ఇది ప్రభుత్వానికి తమ వ్యూహాత్మక ఆస్తులను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు, KIOCL, HMT, ITI, State Trading Corporation వంటి కంపెనీలు ఈ సంస్కరణ నుండి ప్రయోజనం పొందవచ్చు. ప్రభావం: ఈ సంస్కరణ ద్వారా ప్రభుత్వం తమ నియంత్రణలో ఉన్న కంపెనీలను మరింత సులభంగా రీస్ట్రక్చర్ చేయవచ్చు లేదా ప్రైవేటైజ్ చేయవచ్చు. ఇది ఆర్థిక సామర్థ్యాన్ని పెంచుతుంది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ FPIs కోసం సులభీకరణ. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ FPIs భారతీయ ప్రభుత్వ బాండ్లలో పెట్టుబడి పెట్టడాన్ని సులభతరం చేయడానికి Securities and Exchange Board of India కొత్త నిబంధనలను ఆమోదించింది. The Indian government bonds IGBs లో పెట్టుబడి పెట్టేకు వాలంటరీ రిటెన్షన్ రూట్ VRR మరియు ఫుల్లీ యాక్సెసిబుల్ రూట్ FI ద్వారా సులభతరమైన కంప్లయన్స్ నిబంధనలు అందించబడతాయి. ఈ సంస్కరణ దీర్ఘకాలిక బాండ్ పెట్టుబడిదారులను భారతీయ డెట్ మార్కెట్కు ఆకర్షించడానికి ఉద్దేశించబడింది. అదనంగా, ఎఫ్పిఐల కోసం గ్రాన్యులర్ డిస్క్లోజర్ నిబంధనలను సడలించడానికి Securities and Exchange Board of India నిర్ణయించింది. ఇప్పుడు ఈక్విటీలో 50,000 కోట్లు రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ఆస్తులను కలిగి ఉన్న ఎఫ్పిఐఎస్ మాత్రమే గ్రాన్యులర్ డిస్క్లోజర్లను సమర్పించాలి. ప్రభావం: ఈ చర్య భారతదేశంలో విదేశీ పెట్టుబడులను పెంచడానికి మరియు డెట్ మార్కెట్ను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఇది ఆర్థిక వ్యవస్థలో నిధుల ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. Qualified institutional placement QIP disclosure నిబంధనలు. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ QIP డాక్యుమెంట్ల కోసం డిస్క్లోజర్ నిబంధనలను సరళీకరించడానికి Securities and Exchange Board of India ప్రతిపాదనను ఆమోదించింది. ప్రస్తుతం క్యూఐపీల కోసం Issue of Capital and Disclosure Requirements ICDR నిబంధనల ప్రకారం వివరణాత్మక డిస్క్లోజర్లు అవసరం. కొత్త ప్రతిపాదన ప్రకారం ఇష్యూ సంబంధిత సమాచారం మాత్రమే డిస్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఇది కంపెనీలకు కంప్లయన్స్ భారాన్ని తగ్గిస్తుంది. ఈ సంస్కరణ కంపెనీలు మూలధనాన్ని సులభంగా సేకరించడానికి సహాయపడుతుంది. ప్రభావం: ఈ సరళీకరణ ద్వారా కంపెనీలు తమ ఆర్థిక అవసరాలను త్వరగా మరియు సమర్థవంతంగా పూర్తి చేయగలవు. ఇది మార్కెట్ డైనమిజంను మెరుగుపరుస్తుంది. SME ఐపీఓలపై కొత్త నిబంధనలు.
Small and medium enterprises, SME ఐపీఓలపై Securities and Exchange Board of India కొత్త నిబంధనలను పరిగణలోకి తీసుకుంది. SME ఐపీఓల కోసం మినిమం అప్లికేషన్ సైజును 2 రూపాయలు నుండి 4 లక్షలకు పెంచాలని ప్రతిపాదించబడింది. ఇది అధిక రిస్క్ తీసుకోగలిగిన పెట్టుబడిదారులను మాత్రమే ఆకర్షిస్తుంది. ఐపీఓ ఇష్యూ సైజు కనీసం 10 కోట్లు ఉండాలి మరియు కంపెనీ గత 3 సంవత్సరాలలో కనీసం 2 సంవత్సరాలు 3 కోట్ల ఆపరేటింగ్ లాభాన్ని చూపించాలి. ఈ నిబంధనలు రిటైల్ ఇన్వెస్టర్ల నుండి SME ఐపీఓలపై అతిగా ఆసక్తిని తగ్గించడానికి మరియు మార్కెట్ స్థిరత్వాన్ని నిర్ధారించడానికి రూపొందించబడ్డాయి. ప్రభావం: ఈ నియమాలు SME ఐపీఓలలో పెట్టుబడి పెట్టే రిస్క్ను తగ్గిస్తాయి మరియు మరింత నమ్మకమైన కంపెనీలను మాత్రమే మార్కెట్లోకి అనుమతిస్తాయి. ఇతర ముఖ్యమైన నిర్ణయాలు. ఈ సమావేశంలో Securities and Exchange Board of India ఇతర ముఖ్యమైన అంశాలను కూడా చర్చించింది. The mutual fund light regulations, mutual funds మరియు పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ PMS మధ్య ఒక కొత్త ఆస్తి తరగతిని పరిచయం చేయడం. The insider trading నిబంధనలు, అన్పబ్లిష్డ్ ప్రైస్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ అప్సి డెఫినిషన్ను సమీక్షించడం. ఇందులో రీస్ట్రక్చరింగ్ ప్లాన్లు మరియు ఫండ్రైజింగ్ కార్యకలాపాలు చేర్చబడవచ్చు. The market infrastructure institutions, stock ఎక్స్చేంజీలు మరియు క్లియరింగ్ కార్పొరేషన్ల బోర్డులలో పబ్లిక్ ఇంటరెస్ట్ డైరెక్టర్ల నియామక నిబంధనలను సవరించడం. ప్రభావం: ఈ నిర్ణయాలు మార్కెట్ పారదర్శకతను మరియు విశ్వాసాన్ని పెంచుతాయి, అలాగే వ్యాపార సౌలభ్యాన్ని మెరుగుపరుస్తాయి. ముగింపు మరియు భవిష్యత్తు ప్రభావం. Securities and Exchange Board of India యొక్క జూన్ 18, 2025 బోర్డు సమావేశం భారతీయ మూలధన మార్కెట్ను ఆధునీకరించడానికి మరియు పెట్టుబడిదారులకు మరింత సౌలభ్యం కల్పించడానికి ముఖ్యమైన దశ. స్టార్టప్లు, పిఎస్యులు, FPIs మరియు SMEల కోసం తీసుకున్న నిర్ణయాలు ఆర్థిక వృద్ధిని ప్రోత్సహిస్తాయి మరియు మార్కెట్లో పారదర్శకతను పెంచుతాయి. ఈ సంస్కరణలు భారతదేశాన్ని విదేశీ పెట్టుబడిదారులకు మరింత ఆకర్షణీయమైన గమ్యస్థానంగా మార్చడంతో పాటు స్థానిక వ్యాపారాలకు కూడా సహాయపడతాయి. మీరు ఈ అప్డేట్స్ గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే Securities and Exchange Board of India అధికారిక వెబ్సైట్ను సందర్శించండి లేదా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు.